చెడు వ్యసనాలకు అలవాటు పడి సులువుగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఆశతో గంజాయి విక్రయించడమేతో పాటు రాత్రి వేళల్లో తాళం వేసి ఉన్న ఇల్లే టార్గెట్ గా దొంగతనాలకు పాల్పడుతున్న మైనర్ బాలుడు, ఒక నిందితుడికి సహకరిస్తున్న మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదివారం రోజున జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ శరత్ చంద్ర పవర్ మాట్లాడుతూ, వీరి వద్ద నుంచి 17 తులాల బంగారం, 79 తులాల వెండి, 2 కిలోల గంజాయితో పాటు పల్సర్ SS 200 bike ను స్వాధీనం చేసుకున్నామని. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. నార్కట్పల్లి మండలం నెమ్మని గ్రామానికి చెందిన రిటైర్డ్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ గాలి యాదయ్య ఇంట్లో జూన్ 30న తన ఇంట్లో దొంగతనం జరిగిందని, 22 తులాల బంగారం, 80 తులాల వెండి చోరీకి గురైనట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నార్కట్పల్లి సిఐ నాగరాజు ఆధ్వర్యంలో ఎస్ఐ క్రాంతి కుమార్ నేతృత్వంలో వారు పోలీసులు పలు బృందాలుగా ఏర్పడి గాలిస్తున్న తరుణంలో ఆదివారం ఉదయం 5 గంటలకు నమ్మదగిన సమాచారంతో నార్కట్పల్లి గ్రామ శివారులోని రెడ్డయ్య ఫ్యాక్టరీ పక్కన వెంచర్లో నలుగురు వ్యక్తులు గంజాయి అమ్మకాలు జరుపుతున్నట్లు సమాచారం అందటంతో ఎస్ఐ క్రాంతి కుమార్ హుటాహుటిన వారి సిబ్బందితో అక్కడికి చేరుకొని హైదరాబాద్ కు చెందిన 14, 16 ఇద్దరు మైనర్లు బజపల్లి జోసఫ్ బోస్ తో పాటు మైలా హీరిక్ వెల్సన్ మెరీనా, మరో నిందితుడు మాలిక్ ను అదుపులోకి తీసుకున్నారు. నిందితులను విచారించగా సులభంగా డబ్బులు సంపాదించడానికి గంజాయి వ్యాపారం చేయాలని చెప్పారు. వీరు దొంగతనాలు చేస్తుండటంతో వీళ్లపై జవహర్ నగర్, నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు అయ్యాయి. అయినా వారి ప్రవర్తనలో మార్పు రాలేదు. వీరి వద్ద కత్తి, బల్లెం వంటి మారణాయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీళ్లను కోర్టుకు హాజరుపరచమని ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ఈ మీడియాలో సమావేశంలో డీఎస్పీ బి శివరాంరెడ్డి పాల్గొన్నారు. అదేవిధంగా కేసును ఛేదించి సొత్తును రికవరీ చేసిన నార్కట్పల్లి ఎస్ఐ క్రాంతి కుమార్, హెడ్ కానిస్టేబుల్ జవహర్ కు ఎస్పీ శరత్ చంద్ర పవార్ చేతుల మీదుగా రివార్డును అందుకున్నారు.